మేము ఇప్పుడు చాలా దూరం ప్రయాణించి ఆరోగ్యం చెడగొట్టుకోవడానికి వెళ్తున్నాము. చూడండి, ఇది దగ్గర దగ్గరగా మా ఏరియా నుంచి 10 to 15 kilometers ఉంది. మీలో ఎంతమంది ఆదివారం ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, చాలా దూరం ప్రయాణిస్తున్నాం, ఒక హోటల్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఫుడ్ చాలా వరస్ట్గా ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడే కాదు, ఏ హోటల్కి వెళ్ళినా ఫుడ్ మన ఇంట్లో చేసుకున్నట్టుగా ఉండదు కదా. సో ఇక్కడ చూడండి, ఒక ధాబాకి అయితే వచ్చేసాము. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము ఈ ధాబాకి. మన ఆరోగ్యం మీద అస్సలు శ్రద్ధ ఉండదండి. ఎట్లా అంటే అట్లా వండేస్తారు, ఎట్లా అంటే అట్లా ఇచ్చేస్తారు, అది మీ అందరికీ తెలుసు. సో ఉల్లిపాయ చూడండి ఎంత గలీజ్గా ఉందో ఉల్లిపాయ వచ్చేసరికి. సో ఒకటైతే అస్సలు ఆరోగ్యం మీద దృష్టి పెట్టరు వీళ్ళు. పెద్ద హోటల్కి ఎందుకు వెళ్తాం, కొంచెం మంచిగా ఇస్తారు, క్వాలిటీ బాగుంటుందని. కానీ ఈ రోజుల్లో అంతా మాయే. ఒక బటర్ నాను నేనైతే ఎప్పుడు ఏం చేస్తానంటే స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్తా. ఎందుకంటే దానికి కర్రీ ఇస్తాడు, చికెన్ కర్రీ సపరేట్ ఇస్తాడు. ఒక బటర్ నాన్ సపరేట్గా చెప్పుకుంటా. బటర్ నాన్ తిన్నట్టు ఉంటుంది, ఫ్రైడ్ రైస్ తిన్నట్టు ఉంటుంది, చికెన్ కర్రీ తిన్నట్టు కూడా ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు ఇలా ట్రై చేయండి. మళ్ళీ చికెన్ కర్రీ చెప్పాలంటే 200-300 ఎక్స్ట్రా అయిపోతుందని ఇలా ట్రై చేస్తా. సో పర్లా, బటర్ నాన్ యావరేజ్ ఉంది, ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం గట్టిగా ఉంది. కానీ డబ్బులు పెట్టాం కదా, ఎట్టగొట్ట తినేసాము, లాగిచ్చేసాము. లాస్ట్ హోటల్కి వెళ్ళిన తర్వాత మన హక్కు అంటూ ఒకటి ఉంటుంది, అది మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అదేంటా అనుకుంటున్నారా, ఇది ఇదే. సో ఇది మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి ఇంటికి, అందరూ మిస్ చేసుకోకుండా. ఇది మన హక్కు అన్నమాట. ఓకేనా, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోతో వస్తా.